ఇర్మియా గ్రంథం రెండవ అధ్యాయం పద్దెనిమిది పద్దెనిమిదో వాక్యం త్వర త్వరగా చదవబోతున్నాం.
సీహోరు నీళ్లు త్రాగుటకు
అది నీకు సీహోరు నీళ్లు త్రాగుటకు ఐగుప్తు మార్గములో నీకు ఏమి పని ఉన్నది?
ఐగుప్తు మార్గములో ఏమి పని ఉన్నది? పని ఉన్నది? యూఫ్రటీసు నది నీళ్లు త్రాగుటకు అష్షూరు మార్గములో ఏమి పని ఉన్నది?
యూఫ్రటీసు నది నీళ్లు త్రాగుటకు అష్షూరు మార్గములో నీకేం పని అని అడుగుతున్నాడు. ఐగుప్తు మార్గములో నీకేం పని? అప్పుడప్పుడు మనోళ్ళు అంటారు, ఎరై తీర్థంలో ఉన్నావేంట్రా, తీర్థంలో ఉన్నావంటే నీకేం పని? కోడి పందాలకు వెళ్తున్నావు నీకేం పని అని అడగరా? నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదరా, నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు కదరా, నీకు వాక్యం తెలుసు కదరా, నువ్వు మందిరానికి వెళ్తున్నావు కదరా, నీకు దేవుని వాక్యం తెలుసు కదరా, నువ్వు మారు మనసు పొందావు కదరా, నెలలో ఒకసారి నువ్వేం తీసుకుంటావు? బల్లారాధం తీసుకుంటావు కదరా, మరలా ఈ సినిమా హాల్ దగ్గర నీకేం పని? ఏ తీర్థంలో నీకేం పని? మాట్లాడరేమండి, ఏ తీర్థంలో నీకేం పని? ఈ కోడి పందాలకి నీకేం పని? ఏమంటే జాన్యువరి వచ్చేటప్పుడు కొంతమంది రెడీ అయిపోతారన్నమాట. మొన్న కురగాడు ఆ కోడి పుంజుకి టవల్ చుట్టేసాడు. చుట్టేసి సంకలో పెట్టేసుకుని నేను చూస్తున్నానని ఏంటో మరి బటన్ సెట్టేసాడు. నేనన్నాను, ఏరా ఏంట్రా కడుపు ఎత్తుకుందా ఏంట్రా అన్నాను నేను. ఈ మధ్య గ్యాస్ అట్టేసి అలాగే ఉంటుంది అన్నాడు. అలాగే ఉంటుంది లేదా, లోపల కోడి పెరుగుతుంది అనుకుంటా కదా అన్నా. చూసారా అంటాడేంటి, నీకేం పని ఆ కోడి పందాల దగ్గర? ప్రతి జనవరి ఆ కోడి పందాలకు వెళ్ళిపోతున్నావు. మన ఒక ఆయన చెప్తున్నాడు, అప్పుడే వెళ్ళాడట, పంది వేసాడట, కోడు పోయిందంట, ఎనభై వేల రూపాయలు పోయినాయి అంట. నెత్తిమీద శంగేసుకుని ఎడుతున్నాడేంటి? అదే చెప్పాడు ఇక్కడ, ఐగుప్తు దగ్గర నీకేం పని? ఐగుప్తు నీళ్లు తాగడానికి నీకేం పని? నువ్వు క్రైస్తవుడు కదా, అన్యుడితో నీకేం పని? నువ్వు క్రైస్తవుడు కదా, తీర్థాల దగ్గర నీకేం పని? నువ్వు క్రైస్తవుడు కదా, సినిమాల దగ్గర నీకేం పని? నువ్వు క్రైస్తవుడు కదా, సినిమా పాటలతో నీకేం పని అని దేవుడు అడుగుతున్నాడు. నువ్వు సమాధానం చెప్పాలి ఇప్పుడు, అవునా కదా? ఒక అమ్మాయి ఇలాగే నా మాట వింటున్నారు, ఏదో పండగ తీర్థం వస్తూ ఉంది, ఊరేగింపు వస్తుంది, వాళ్ళు పనేదో వాళ్ళు చేసుకుంటున్నారు, డ్యాన్సులు వేసుకుంటారు, లేకపోతే ఇంకోటి ఏదో చేసుకుంటారు, తారాజువులు వేసుకుంటారు, అది వాళ్ళ పని. మనకేం పని ఉందో చెప్పండి. రూపాయలు ఏం పని? వాళ్ళ అమ్మాయిని పంపించడం ఏం పని? పట్టుకొచ్చింది, అయిపోయింది, బాగానే ఉంది. తర్వాత ఆ పిల్లకి ఎంత బొబ్బలు వచ్చినాయి అంట. హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ అన్నాడట, ఏమోనమ్మా ఈ బొబ్బలు ఎందుకు వచ్చాయో నాకు తెలవదు, వైద్యశాస్త్రంలో మరి ఇది ఎందుకు వచ్చిందో ఎవడు కనిపెట్టలేడు, చాలా హాస్పిటల్ తీసుకెళ్ళినా ఎవరు ఏం చెప్పట్లేదట. అప్పుడు ఆ అమ్మాయికి గ్రహింపు వచ్చింది, ప్రభువా నేను చేసింది పొరపాటు, నేను చేసింది నేరం, ఇప్పుడు మళ్ళా పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి ఏడ్చింది, కన్నీరు పెట్టుకుంది. అప్పుడు దేవుడు కనికరించి ఏం చేశాడు చెప్పండి? ఆ బిడ్డను మరలా బాగు చేశాడు. నీకేం పని?
ఆడ తీర్థం పోతే నీకేం పని? ఆడ పేకాట్లో కూర్చుంటే నీకేం పని? అసలు నీకైనా పనుందా? అదన్నమాట. నీ పనేదో నువ్వు చేయట్లే. నీ పనేంటి? వాక్యాన్ని చదువుకోవడం. నీ పనేంటి? ప్రార్థన చేసుకోవడం. నీ పనేంటి? దేవుని సువార్త చెప్పడం. నీ పనేంటి? దేవుని మాటలు ఇతరులకి చెప్పడం. ఆ పని మానేసి ఈ పనికి మళ్ళీ పని చేస్తున్నావేంటి? నేను యూట్యూబ్లో ఒక మా ఒక విషయం వచ్చింది, ఏదదే ఈ ఊరు ఏ మలకపల్లి, ఈ ఊడు పూడుతాకి వెళ్ళిన వాళ్ళందరూ బాక్సులు ఉంటాయి చూసారా, ఆ బాక్సులతో ఆ డ్రమ్ములు కొడతా దావీదు వాలే నాట్యమాడి తండ్రి నే స్తుతించేదను. దరిదాపు ఇరవై మంది ఆడవాళ్ళు ఉన్నారు. ఆ బాక్సుల్ని ఏమంటే తాళాలుగా వాయిస్తూ చక్కగా దేవుని పాట పాడారు. ఎంతమంది చూశారో తెలుసా? కొన్ని వేల మంది చూశారు ఆ ప్రోగ్రాన్ని. మరి మనోళ్ళు ఆ పాటలు పాడకుండా ఎక్కడున్నావే అక్క, ఇక్కడే ఉన్నానే చెల్లె, నేను ఇక్కడే ఉన్నానే చెల్లె అని పాటలు పాడుతున్నారు. వీళ్ళు ఊడి పుడతాకెళ్ళి మళ్ళా మళ్ళా డ్యాన్స్ చేస్తున్నారు. పొరపాటున వీడియోలు నాకు వచ్చేస్తున్నాయి. అమ్మ నాకు రాకుండా చేసుకోండి తల్లులారా, లేని ఫోన్ గొడవలాగా ఉంది మీకు. ఏం పాట పాడుతుంది అన్నమాట. అక్క ఎక్కడున్నావే అంటే చెల్లె నీ వెనకాలే ఉన్నానే చెల్లె అంటున్నారు. యా పాటలు పాడే బదులు దేవుని పాటలు పాడవచ్చు కదా. ఆహా ఏమంటే దేవుని పాటలు పాడితే చాలామంది చూస్తారు కదా, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు కదా, దేవుడు కూడా హర్షిస్తాడు కదా, ఓ వీళ్ళు దేవుని పిల్లలు అందరికీ తెలుస్తుంది కదా. ఈ పనికిమాల పాటలు ఎందుకు మనకి? అదే చెప్తున్నాడు ఇక్కడ. నీకు ఐగుప్తు దగ్గర నీకేం పని? ఐగుప్తు నీడకి వెళ్ళావు నీకేం పని? సినిమా పాటలు పాడుతున్నావు నీకేం పని అని అడుగుతున్నాడు. నేనేం సొంత మాట చెప్పట్లే, ఇక్కడ ఉన్న మాట మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మా నీకు అర్థమైతే మారు, అర్థం కాకపోతే యథా తథా తథా ప్రజలాగా ఉండు. ఆ తర్వాత నువ్వు ఎలాగో నరకంలోనే ఉండేది, పరలోకం ఎవరో జారరు అనుకోండి, నాకు తెలిసి వచ్చి. కాబట్టి అబ్రహాం ఎక్కడికి వెళ్ళాడట? ఐగుప్తుకి వెళ్ళాడని ఉంది.